అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Palnadu parliament సభ్యుడు లావు కృష్ణదేవరాయలు మరియు YSRCP పార్టీ చిలకలూరుపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే vidadala rajini గారి మధ్య ఉన్నటువంటి గొడవలు మనందరికీ తెలుసు. గతంలో లావు కృష్ణదేవరాయలు గారికి vidadala rajini గారికి సఖ్యత అనేది లేదు, అప్పుడప్పుడు గొడవ పడుతున్నారు అనేటటువంటి వార్తలు మనం గతంలో చాలా చూసాం. ఇప్పుడు అవి తారాస్థాయికి వెళ్ళిపోయేసి ఒకరినొకరు ప్రెస్ మీట్లు పెట్టుకొని దూషించుకునే స్థాయికి వచ్చారనమాట. అసలు ఏంటి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అనేది తెలుసుకోవడం కోసం మనతో మన స్టూడియోలో ఉన్నారు టీడీపీ నాయకురాలు సూర్యదేవర లత గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, నిన్న vidadala rajini గారు ప్రెస్ మీట్ పెట్టి తీవ్ర ఆరోపణలు చేశారు తెలుగుదేశం పార్టీ అంటే మీ పార్టీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారి పైన. అంటే అందరికీ తెలుసు, లావు కృష్ణదేవరాయలు గారు గతంలో వైసీపీ పార్టీ తరఫున ఎంపీగా కంటెస్ట్ చేసి గెలిచారు కూడా. సో అప్పుడు పల్నాడు పార్లమెంట్ నియోజకవర్గానికి ఆయన ఎంపీ, చిలకలూరుపేటకు vidadala rajini గారు ఎమ్మెల్యేగా ఉన్నారనమాట. అప్పటి నుంచే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు ఉన్నాయనే విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు సడన్గా ఈ గొడవలు విపరీతమైపోవడానికి, ఒకరి మీద ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకోవడానికి కారణం ఏంటండి?
అంటే ఇప్పుడు ఏంటంటే ఓడిపోయిన తర్వాత ఆ vidadala rajini ఆవిడ మీద అనేక రకమైన పలు రకాలైన కేసులు అంటూ వస్తూనే ఉన్నాయి.
అవును
సరే, ఆ కేసులు వస్తున్నాయి. ఆవిడకి యాక్చువల్లీ అయితే లావు కృష్ణదేవరాయలు గారికి ఆవిడకి పడదనేది అయితే అందరికీ తెలిసిన విషయమే. సరే, ఆవిడ ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మాటలు చూస్తుంటే చాలా అంటే ఒక రాజకీయాల కోసం ఏదైనా మాట్లాడచ్చా అని అనిపిస్తుంది. అంటే వ్యక్తిగతంగా అయినా నిందలు కూడా వేసుకోవటం అనేది అంటే నా ఆవిడ మాట్లాడిన మాటలు చూస్తే అట్టే అర్థమవుతున్నాయి. వ్యక్తిగతంగా నిందలు వేసుకోవటం అంటే ఆవిడంతటా ఆవిడ పైన ఆవిడే నింద వేసుకుంటున్నారు అని ఎవరు కూడా అనాల్సిన పని లేదు.
అవునండి.
అంటే రాజకీయాల కోసం అవతల పార్టీలో ఉన్న ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల్ని బ్లేమ్ చేయాలనే దానికోసం చేస్తుంది ఇది.
ఓకే,
అంటే ఆవిడ దొంగే దొంగ దొంగ అన్నట్టుంది ఇది.
అవునండి.
ఇప్పుడు ఆవిడ ఏంటంటే క్రషర్ దీనిలో స్టోన్స్లో ఆవిడ ఇరుక్కొని ఆవిడ మీద కేసులు అయ్యి ఆవిడ మీద వాళ్ళు భయపడి వాళ్ళని ఆ రకంగా ఐదేళ్ళు ఇబ్బంది పెట్టింది. సో మీరు కానీ ఆవిడ అడిగిన అమౌంట్ ఇవ్వకపోతే దాన్ని క్లోజ్ చేపిస్తానని అంది. దాన్ని సజ్జల గారి డైరెక్షన్లోనే ఆవిడ మొత్తం ఆవిడ అదే బాటలో నడిచింది. ఆయన ఎటు లైన్ చూపిస్తే ఆ లైన్లో వెళ్ళిపోయింది
అంటే మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి గారే చేశారా ఇదంతా?
అంతే కదా. ఇప్పుడు సజ్జల గారి డైరెక్షన్ ఎటు ఉంటే అటు నడిచింది. సో ఆ నడిచిన విధానంలో ఆవిడ చాలా రకాల తప్పులు చేసింది. ఆ తప్పులు చేసిన దానికి ఈరోజు కేసులు ఎదుర్కోవాలి కదా.
అవును.
నువ్వు చేసిన తప్పులు నీవి బయట వస్తాయి కదా. ఇప్పుడు మనం తప్పు చేసేసి నేను ఎవరి మీదో నా మీద నా కోపం ఉంది, వాళ్ళు నా ఫోన్లు ట్రాప్ చేశారు, అది చేశారు, ఇది చేశారు అని ప్రెస్ మీట్ పెడతావు ఇప్పుడు
ఇప్పుడు ఆవిడ మాట్లాడుతూ ఏమన్నారంటే, నా వ్యక్తిగత జీవితంలోకి లావు కృష్ణదేవరాయలు గారు రావాలనుకుంటున్నారు అని ఒక స్ట్రాంగ్ ఆరోపణ అయితే చేశారండి. ఇప్పుడు ఒక మహిళ ఆ విధంగా ప్రెస్ మీట్ పెట్టి నా వ్యక్తిగత లైఫ్ లేకంటే అంటే పర్సనల్ లైఫ్ మహిళదంటే మనం అర్థం చేసుకోగలం.
ఖచ్చితంగా.
అంటే ఆ విధంగానే అర్థం చేసుకోమంటారా, లేకపోతే ఇంకా వేరే రకంగా ఏదైనా ఇంకా వేరే కారణంగా ఏదైనా ఉండొచ్చు అంటారా?
ఇక్కడ ఒకటి అర్థమవుతుంది, ఒకవేళ ఆవిడ మినిస్టర్గా ఉంది, ఎమ్మెల్యే కూడా కాదు, ఒక మినిస్టర్, అది కూడా కాకుండా జగనన్నకి బాగా ఆత్మీయురాలు, సజ్జల గారికి ఆత్మీయురాలు. అలాంటి ఆవిడే నేను ఐదేళ్లు బాధపడ్డాను అని చెప్తుందంటే ఇక్కడ ఎంత హాస్యాస్పదంగా లేదా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మినిస్టర్లకు కూడా ఒక భరోసా లేదా? అంతే కదా, ఆవిడ చెప్పినది చూస్తే మినిస్టర్ కూడా భరోసా లేదా? అప్పుడు
ఆ రోజు ఆ వాళ్ళ పార్టీ ఎంపీ నుంచి ఆవిడకే ఒక రక్షణ లేదు.
రక్షణ లేదు, ఒక రక్షణ లేని దీనిలో ఉండింది ఆవిడ.
ఓకే.
అది ఒక సిగ్గుచేటు అనేది కూడా ఆవిడ కనిపించట్లేదు. ఇప్పుడు ఆవిడ ఒక మినిస్టర్గా ఉండి ఆవిడ పది మందికి సపోర్టింగ్ గా నిలబడటం, అండగా నిలబడాల్సిన వ్యక్తి నాకే రక్షణ లేదని చెప్పుకుంటుంది అని అంటే ఐదేళ్ళు ఎలా పరిపాలించారు వీళ్ళు? అంటే వీళ్ళ ఒకవేళ తప్పు చేసుంటే, అంటే లావు శ్రీకృష్ణదేవరాయ కన్నా కూడా ఎక్కువ సపోర్ట్ ఉన్నది రజనీ గారికే, ఇక్కడ ఆవిడకే ఎక్కువ సపోర్ట్.
మాట కూడా అవును.
అంటే జగన్ గారు కావచ్చు, సజ్జల గారు కావచ్చు, ఇంకా ఆ కూటమి అంతా కూడా ఆవిడకే సపోర్ట్ చేస్తుంది. అంత సపోర్ట్ చేయబట్టే కదా ఆవిడకి మినిస్టర్ ఇచ్చారు.
అవును.
సో అలాంటప్పుడు ఆయన తప్పు చేసుంటే, ఆ ఎంపీ గారు తప్పు చేసుంటే ఆ రోజున ఆయన్ని నిందించేవాళ్ళు కదా, ఆ రోజే మాట్లాడేది కదా. ఈ రోజున ఎందుకు టార్గెట్ చేసింది? ఇవన్నీ చూస్తూ ఉంటే కావాలనే వాంటెడ్లీ ఈ రోజు ఎంపీ గారిని టార్గెట్ చేసినట్టే కనపడుతుంది.
ఇక్కడ
ఎవ్వరూ కూడా ఇక్కడ మనకు పక్కా ఆవిడ స్కెచ్ అదే, ఆవిడ మీదది టాపిక్ డైవర్ట్ చేస్తుంది. ఆవిడ ఎక్కడా కూడా వాళ్ళ గురించి అంటే ఆవిడ గురించి డిస్కషన్ రావాలి, వచ్చిన డిస్కషన్ కూడా సింపతి క్రియేట్ చేసుకోవాలి.
ఓకే.
ఆవిడ ఆలోచన అదే, నేను సింపతి క్రియేట్ చేసుకోవాలి, నేను దొంగ అనే ముద్ర పడకూడదు, నా మీద జాలి అనేది రావాలి ప్రజల్లో అనేది ఆవిడ క్రియేట్ చేసుకోవటానికి నిన్న పెట్టిన ప్రెస్ మీట్ అనేది అర్థమవుతుంది ఇక్కడ. సరే, ఎవరు ఇంత అమాయకులైతే లేరు కదా, నువ్వు చెప్పిన మాటల్లోనే జగన్ గారు అసమర్థ సీఎం అనేది నువ్వే చెప్తున్నట్టుంది ఆడ.
అంటే ఇప్పుడు ఆవిడే చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే ఇప్పుడు ఆయనే ఒకవేళ ఆ రకంగా చేశాడు అనుకుందాం. ఇప్పుడు ఆయన పార్టీ మారాడు, తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. మరి తెలుగుదేశం పార్టీలో ఆయన వల్ల ఎవరైనా ఆ విధంగా ఇబ్బందులు పడ్డారా?
అలాంటివి ఏమీ జరగలేదు. అలాంటివి జరిగేటట్టు ఉంటే ఇప్పుడు ఒక పార్టీ నుంచి తీసుకునేటప్పుడు ఎవరైనా తీసుకుంటున్నప్పుడు వ్యక్తిగతంగా కానివ్వండి, ఆయన పర్సనల్ లైఫే కానివ్వండి, ఆయన పొలిటికల్ లైఫే కానివ్వండి, ప్రతిదీ క్షుణ్ణంగా తెలుసుకుంటారు.
అవును.
సో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విషయంలో చాలా ముందు చూపులో ఉంటారు.
ఓకే.
ఆయన కరప్షన్ గురించి కూడా ఆలోచిస్తారు. వాళ్ళు బాగా అవకతవకలు చేసి అక్కడ ఇక్కడ సంపాదించి గవర్నమెంట్ ల్యాండ్సే కానీ ఇట్లాంటివి ఏదైనా ఉంటే రేపొద్దున అది ఆ మరక మళ్ళీ ప్రభుత్వానికి అంటుకుంటుంది. సో అది ఉండకూడదు అనుకున్నప్పుడు ఖచ్చితమైన మంచి నాయకులనే ఎంచుకుంటారు. వచ్చేటప్పుడు వాళ్ళ వాళ్ళ ఇది డీటెయిల్స్ ఏంటని చూసుకున్నప్పుడు కరెక్ట్గా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బాగుంటే తీసుకుంటారు. ఆ రకంగా వచ్చిన వ్యక్తి ఆయన. ఈ రోజున తెలుగుదేశం నుంచి ఏ నాయకుడైనా బయట వెళ్తాగానే అందరూ ఆప్ చేసుకుంటున్నారు, ఎందుకని? క్లీన్ చిట్ తో ఉంటారనే దానికోసమే. సరే, ఇప్పుడు బయట నుంచి వచ్చేటప్పుడు కూడా వాళ్ళు అదే రకంగానే చూసుకుంటారు. అది ఎక్కడా కూడా ఆయన అట్లాంటి బిహేవియర్ కానీ ఇప్పుడు కూడా ఎక్కడా లేదు. సరే, ఈవిడ ఈ రోజు నింద వేస్తుంది. గతంలో ఐదు సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తుంది, ఫోన్ ట్యాపింగ్స్ జరుగుతున్నాయి, ఫోన్లు అందరివి, లోకేష్ గారివే కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారివే కానివ్వండి, ఆ కుటుంబ సభ్యులు కూడా జరుగుతున్నాయి, అందరూ ఎమ్మెల్యేల దగ్గర నుంచి అందరూ ఇబ్బంది పడ్డాళ్లే, అందరూ మాట్లాడారు.
అవును. కానీ ఒక దశలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మంత్రిగా ఉన్నటువంటి ఆనం రామనారాయణ గారు వీళ్ళు కూడా బహిరంగంగా చెప్పినటువంటి పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు మంత్రుల యొక్క ఫోన్లు కూడా ట్యాపింగ్ చేయించి వింటున్నారు, మేము ఫోన్లలో మాట్లాడుకోలేనటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి.
రోజు ఈవినింగ్ అయితే ఆయన ఎవరి ఫోన్లు ఏం మాట్లాడారని వినటం తాడేపల్లి ప్యాలెస్లో ఆయనకి రోజు ఈవినింగ్ నైట్కి వచ్చేసేయాలని చెప్పి విన్న మాట ఇదంతా. ఆ రోజుకు ఎవరెవరు ఏం మాట్లాడారనేది ఆయనకి డీటెయిల్స్ వెళ్ళిపోయేది జగన్మోహన్ రెడ్డి గారికి.
కానీ రజనీ గారు మాత్రం లేదు, నా కాల్స్ని, తర్వాత నా ఫ్యామిలీ మెంబర్స్ కాల్స్ని, నా అనుచరుల కాల్స్ని కూడా కాల్ లిస్ట్ తెప్పించుకున్నాడు లావు కృష్ణదేవరాయలు గారు అని చెప్పేసి అలిగేషన్ వేసింది నిన్న.
ఇప్పుడు ఆయన కూడా అదే అంటున్నారు కదా, సో నేను టైం వచ్చినప్పుడు అన్నీ బయట పెడతాను, నన్ను ఇబ్బంది పెట్టారు, సో నా కాల్ లిస్టులో అన్ని మీరు సజ్జల గారే కావచ్చు, రజనీ గారే కావచ్చు, వీళ్ళందరూ చేశారు కదా, సో అవన్నీ కూడా నేను తొందరలో బయట పెడతాను అంటున్నారు కదా.
ఆయన కూడా ఎక్కడ తగ్గట్లేదులేండి.
ఆయన ఆయన చెప్పవలసిన తగ్గకుండా ఉండాలి, తగ్గితే తప్పని ఒప్పుకున్నట్టు అవుతుంది ఇక్కడ. సో ఎందుకు తగ్గాలి? ఇప్పుడు తప్పు చేయనప్పుడు ఎవరైనా తగ్గరు.
ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, కృష్ణదేవరాయలు గారు నువ్వు మొదలు పెట్టావు, నేను పూర్తి చేస్తాను, నువ్వేం భయపడద్దు, బేఫికర్ ఉండు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఆయన మాటల యొక్క కాన్ఫిడెన్స్ చూస్తే డెఫినెట్గా ఆయన తప్పు చేసి ఉండడు అనే ఫీలింగ్ అయితే స్ట్రాంగ్గా ప్రజలైతే వచ్చింది. కాకపోతే ఇక్కడ మెయిన్ పాయింట్, ఇన్ని రోజులు గమ్మనున్నటువంటి ఈ రజనీ గారు ఇప్పటికిప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఈ ఆరోపణలన్నీ తెర మీదకి తీసుకురావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే,
ఇక్కడ ఏంటంటే ఒకటే, ఇప్పుడు ఆవిడ మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది, ఈవిడ వెళ్ళాలి. ఆ వెళ్ళేటప్పటికే ఎట్లాగో రేపెల్లుండో వెళ్తుందేమో మేబీ. సో ఈవిడ జైలుకి వెళ్ళే ఇది అయితే ఖచ్చితంగా ఉంది, అరెస్ట్ అయ్యే అవకాశాలే ఎక్కువ కనపడుతుంది.
అరెస్ట్ చేస్తారంటారా?
సరే వెళ్తుంది, వెళ్ళేసి వచ్చిన తర్వాత కేసు ప్రొసీడింగ్ ఉంటుంది, దాని తర్వాత ఎన్నేళ్ళు, ఏడేళ్ళు పడుతుందా పదేళ్ళు పడుతుందా అనేది ఆ శిక్ష పక్కకు పెట్టేద్దాం. కాకపోతే ఈ లోపల డైవర్ట్ చేయాలి. సో ప్రజలు వచ్చి ఈవిడ మీద సింపతి క్రియేట్ అయ్యేటట్టు మాట్లాడుకోవాలనేది ఒకటే అక్కడ ఆవిడ ఆలోచన విధానం అంతా. నిన్న పెట్టిన ప్రెస్ మీటే కానివ్వండి, గతం నుంచి ఇన్ని రోజులు ఈ మాటలు మాట్లాడకుండా నిన్ననే ఈ మాటలు మాట్లాడింది అని అంటే దానికి కరెక్ట్గా రీజన్ అయితే ఇదే, సింపతి కావాలి, నేను చేసిన యదవ పనులన్నీ కూడా పక్కకు పోవాలి, నేను ఆ మాటలు ఎవరు మాట్లాడుకోకూడదు. ఆవిడ చేసిన స్కాముల గురించి కానివ్వండి, ఇది కానీ ల్యాండ్ మాఫియా కానివ్వండి, ఇట్లాంటి వాటి గురించి దేని గురించి మాట్లాడకూడదు. ఓన్లీ నన్ను లావు కృష్ణదేవరావు కానీ ఆయన నన్ను ఆ వ్యక్తిగతంగా కానివ్వండి, నా పర్సనల్ లైఫ్లోకి రావాలనుకున్నారనే కానివ్వండి, ఇలాంటి ఆరోపణలు చేస్తా అంటే అందరూ కూడా ఏంటి ఇది నిజమా అంటే, ఇప్పుడు ఒక మహిళ తన మీదే వ్యక్తిగతంగా ఒకటి మాట్లాడుతున్నప్పుడు అందరూ ఆలోచన కొంచెం మారుతుంది కదా, సో ఆలోచిస్తారు కదా. ఆవిడ మొత్తం డైవర్ట్ చేయటానికి చూస్తుంది, ఇష్యూని మొత్తం డైవర్ట్ చేసేదాన్ని చేస్తున్న ప్రయత్నమే ఇది.
ఇక ఫైనల్గా మేడం, vidadala rajini గారు ఎన్ని ఆరోపణలు చేసిన తర్వాత ఫైనల్గా ఇంకొక ఆరోపణ చేశారు. అదేంటంటే, నేను ఒక బీసీని, అలాగే నేను ఒక మహిళను కూడా. సో బీసీలను తొక్కేటటువంటి ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది, మహిళలను ముఖ్యంగా తొక్కేయాలి అని చేయాలనేటటువంటి నిరంకుశత్వమైన మనస్తత్వంతో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన జరుగుతూ ఉంది అని చెప్పేసి ఆవిడ caste card plus women card వాడుకుంటుంది అనమాట. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి మేడం?
అదే క్యాస్ట్ కార్డు, అదే ఉమెన్ కార్డు పట్టుకునేగా నువ్వు టీడీపీలోకి వచ్చింది.
టీడీపీకి వచ్చి ఆ మొక్కని ఎవరు పెంచారమ్మా? ఆ మొక్క తెలుగుదేశం పార్టీయే కదా.
తెలుగుదేశం పార్టీనే.
నువ్వు అదే పార్టీ మీద బ్లేమ్ చేస్తే బీసీలకి పట్టెడు అన్నం పెట్టిన పార్టీయే తెలుగుదేశం పార్టీ. సో బీసీలని హక్కును చేర్చుకున్న పార్టీయే తెలుగుదేశం పార్టీ.
రోజుకి
మహిళలకి చక్కటి అవకాశాలు ఈ రోజున మనం చూసాం. గతంలో స్పీకర్ని చేసినా కానివ్వండి, ప్రతిభా భారతి గారిని, ఇలాంటివి ఆ మంచి మంచి పదవులన్నిటికీ కూడా సపోర్ట్ చేసింది. ఇప్పుడు కూడా మహిళల్ని ఉన్నత స్థానంలో తీసుకెళ్ళటానికి ప్రయత్నించింది. అలాంటిదన్నీ కూడా మహిళలకి అంత స్వచ్ఛంగా అవకాశాలు కల్పించేదే తెలుగుదేశం పార్టీ. సో నువ్వు ఈ రోజున అదే పార్టీ మీద నిందేస్తే ఎవరు నమ్ముతాడు? ఈ స్థాయికి నువ్వు రావటానికి ప్లాట్ఫామే తెలుగుదేశం పార్టీ. సో అలాంటిది నువ్వు ఈ రోజు నిందలేస్తే నమ్మటానికి ఎవరున్నారు చెప్పండి?
అంటే ఇక్కడ వాస్తవానికి ఏంటంటే మేడం, ఈరోజు దేశవ్యాప్తంగా ముప్పై మూడు పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఈరోజు కొత్తగా వాయిస్ లేస్తుందే కానీ యాక్చువల్గా నైన్టీన్ ఎయిటీ త్రీలోనే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు అని చెప్పేసి రామారావు గారు ఇంప్లిమెంట్ చేసేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ రిజర్వేషన్ని తీసుకొని వచ్చేసింది. కానీ ఇక్కడ vidadala rajini గారు ప్రత్యేకించి ఉమెన్ ఎంపవర్మెంట్ని, వాళ్ళ హక్కులని కాలరాసేటటువంటి నీచమైన చర్యలు చేస్తూ ఉన్నారు కూటమి అని చెప్పేసి ఆవిడ మాట్లాడడంలో ఎంత హాస్యాస్పదం అంటే, నిజంగా ఆవిడ ఎపిసోడ్ చూసిన తర్వాత నిన్న సోషల్ మీడియాలో విపరీతమైన కామెంట్లు వేస్తూ ఉన్నారు నెటిజన్స్. ఏమంటున్నారంటే సింపుల్గా ఒకటేమంటున్నారు, మహానటి సావిత్రి మళ్ళీ పుట్టింది, రెండు కళ్ళల్లో నుంచి ఒక్కొక్కరు నీటి బొట్టు మాత్రమే రాలుస్తుంది, ఇటువంటి మొక్కను మిస్ చేసుకున్నావు కదా బాబు అని చెప్పేసి బాబు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు.
మాకు కావాల్సింది మహానటిలు అవసరం లేదు, ప్రజల్లో ఉండేవాళ్ళు కావాలి. ఈ నటనంతా ఎన్ని రోజులు నటించారు, ఐదు సంవత్సరాలు చూశారు, పక్కన పెట్టలేదా ప్రజలు? పెట్టారు కదా.
పెట్టేశారు.
అందుకని ఈ నటనలన్నీ ఎక్కువ రోజులు సాగవు. ఇంకొకటి మీరు అన్నట్టు మహిళలకి థర్టీ త్రీ పర్సెంటే కాదు, సమానంగా ఆస్తిలో హక్కు కల్పించింది కూడా తెలుగుదేశం పార్టీ.
వాస్తవం.
ఇంకోటి ఆవిడ బీసీలు బీసీలు అని మాట్లాడుతుంది, బీసీల పార్టీయే తెలుగుదేశం పార్టీ.
అవును
సో అలాంటిది బీసీలకు అంత మంచి స్థానం కల్పిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీని నువ్వు ఒక్కటే బీసీ అన్నట్టు మాట్లాడతావే? ప్రపంచంలో నువ్వు ఒక్కటేనా బీసీ? ఇంకెవరు లేరా? ఉన్న బీసీలంతా తెలుగుదేశం పార్టీలో ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది మినిస్టర్స్, ఇంతమంది పార్లమెంట్ లో ఉన్నారు, రాజ్యసభలో ఉన్నారు, ఎమ్మెల్సీలుగా ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఇంతమంది ఉన్న బీసీల పార్టీని నువ్వు ఒక ఒక్కటే ఏదో ప్రపంచంలో ఒక బీసీ నువ్వు ఒక్కటే అన్నట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు.
అవును.
మహిళ ఈవిడ ఒకటే కాదు, మహిళలు చాలా మంది ఉన్నారు. మహిళలకి ఎక్కువ భాగం అవకాశాలు కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఎప్పుడూ కూడా మీరు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు చూసినా కూడా మహిళా యూనివర్సిటీలు కావచ్చు, మహిళలు చదువుకోవాలని ప్రోత్సహించడానికి సైకిళ్లు కొనివ్వటం కానివ్వండి, బాబు గారు మహిళలు ఏడుస్తున్నారు వంట చేసినప్పుడు బాధపడుతున్నారని వాళ్ళ కన్నీళ్లు తుడవటానికి గ్యాస్ ఇవ్వటం కానివ్వండి, ఇలాంటివన్నీ ఏది చేసినా మహిళలకు చేసింది బాబు గారు అండ్ ఎన్టీఆర్ గారు.
అవును.
సో అలాంటిది నువ్వు మహిళల గురించి నీకేదో మహిళల సింపతి నిన్న పెట్టిన ప్రెస్ మీట్కు నా మీద ఏదో జరిగిపోతుందని నువ్వు పెట్టిన ప్రెస్ మీట్కి ఎవరు ఏది స్పందించలేదని మళ్ళా మహిళల కార్డును బీసీ కార్డు వాడితే ఇన్నే వాళ్ళు ఎవరూ లేరు. సో అది నువ్వు చెప్పినా కూడా ఈ ఏంటో అంతే అనుకుంటుంది మహానటిని అని బిరుదు వచ్చింది కదా అని. ఆ మహానటికి కన్నా మించిన వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి నటనలు చూశారు కాబట్టి రాజకీయాల్లో ఎక్కువ రోజులు ఆడదు ఈ బొమ్మనే అనిపిస్తుంది వాళ్ళకైనా.
ఇక ఫైనల్గా మేడం, ఆవిడ ప్రధానంగా ఇంకొకటి కూడా వేసింది, బీసీలను అణిచేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది కూటమి పాలనలో అని చెప్పేసి. మరి మీరు కనుక చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీల మీద ఏ విధంగా చేశారో అది అందరికీ తెలుసు. దాని మీద మీరేమంటారు మేడం?
ఎందుకంటే బీసీల మీద చంద్రయ్య లాంటి వ్యక్తిని చంపటం కానివ్వండి, ఇంకొక కుర్రాడు పద్నాలుగు సంవత్సరాలు అమర్నాథ్ గౌడ్ ఆ అబ్బాయిని బతుకున్న పిల్లాడి మీద పెట్రోల్ పోసి తగలబెట్టడం కానివ్వండి, ఇలా ఎన్నో
అమర్నాథ్ గౌడ్, ఇక మీ పార్టీ లీడర్లు.
దళితుల్ని ఇంకా డోర్ డెలివరీలు చేసింది కానివ్వండి, చంపేయటం కానివ్వండి, మాస్క్ ఇట్లా చెప్పుకుంటూ పోతే బడుగు బలహీన వర్గాల వాళ్ళని ఎంతో మందిని అణగదొక్కారు ఈ ఐదేళ్లు కూడా. అలాంటిది ఈవిడ మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. సో ఆవిడ గత ఐదేళ్లు ఏం చేసామనేది చూసుకోవాలి ఫస్ట్, దాని తర్వాత మాట్లాడితే బాగుంటది. ఇట్లా పిచ్చి స్టేట్మెంట్లు పిచ్చి మాటలు మాట్లాడినంత మాత్రాన జనాలు ఏదో నమ్ముతున్నారు కదా అని అనుకోవటం అనేది అవివేకం అని అనిపిస్తుంది.
Okay, thank you madam, నమస్కారం.
Thank you, నమస్తే.